కార్తీక మాసంలో ఇరవై రెండవ రోజులో అడుగుపెట్టాం. ఇరవై రెండవ అధ్యాయం. నిన్న పురంజయుడికి తన పురోహితుడైనటువంటి సుశీలుడు చక్కటి ధర్మబోధ చేశాడు. విష్ణు అర్చన చేయమని చెప్పాడు. ఆ సుశీలుడి మాటలు విన్నాడు. రాజుకి మంచి రోజులు వచ్చాయి కనుక. లేకపోతే మనం ఎవరికి ఎంత మంచి చెప్పినా చెమిటివాడి చెవిలో శంఖం ఊదినట్లే, అది మనస్సు దాకా వెళ్ళదు, బుద్ధిలో నిలవదు. ఈయనకి ఆపన్నుడై ఉన్నాడు కనుక ఆ చెప్పినవన్నీ కూడా బుద్ధిలో నిలిచిపోయినాయి. వెంటనే సంతోషంతో హరి మందిరానికి వెళ్ళాడు. ఆ హరిమందిరంలో కేశవుణ్ణి చక్కగా షోడశ ఉపచారాలు, పదహారు రకాలైనటువంటి సేవలతోటి, పువ్వులతోటి, పండ్లతోటి, దళాలతోటి పూజ చేశాడు. ప్రదక్షిణం చేశాడు, చక్కగా నమస్కారం చేశాడు. ఆయన కీర్తనం చేస్తూ నృత్యం చేయమన్నాడు కదా, నృత్యం కూడా చేస్తున్నాడు. ఇప్పటికీ కూడా కృష్ణ భక్తి పరవశులైన వాళ్ళు ఉత్తరప్రదేశ్లో భగవంతుణ్ణి నామ సంకీర్తనం పాటలు పాడుతూ నృత్యం చేస్తూ తన్మయులై ఉంటారు. ఇది మనకిక్కడ ఇస్కాన్ దేవాలయాల్లో కూడా కనపడుతుంటుంది. వాళ్ళు నృత్యంతోనే భగవంతుణ్ణి అర్చిస్తారు. అటు నృత్యము, ఇటు నామము, భక్తి, ఈ అన్నిటి సమ్మేళనంతో స్వామిని వాళ్ళు సంతుష్టుణ్ణి చేసుకుంటారన్నమాట. ఈయన ఒక లోహంతో, లోహం అంటే వెండి లోహమే, బంగారము లోహమే, ఇత్తడి లోహమే, ఇనుము లోహమే, బంగారంతో ఒక ప్రతిమ చేసుకున్నాడు. ఆ ప్రతిమని చక్కగా పూజ చేశాడు, నమస్కారం చేశాడు. గోవిందా పెద్ద పెద్దగా అరుస్తున్నాడు, ముకుందా మురారి అని. నక్షత్ర మండలం ఎప్పుడైతే సూర్యోదయం కాబోతున్నదో నక్షత్ర మండలం అస్తమిస్తున్నది, సూర్యోదయం అయింది. తెల్లవార్లు జాగారం చేశాడు. అసలు కార్తీక మాసంలో చేయవలసింది జాగారం. ఇప్పుడు జాగారం చేయటం కూడా కష్టమే, రాత్రి పొద్దు ఎక్కువ కనుక. అయితే జాగారం చేయము చేయటం అంటే మేల్కొని ఉండటం అంటే నిద్ర కాయొద్దని కాదు. నీవు నిద్రపోతున్నా భగవన్నామ చింతనంతో జాగ్రత్తగా ఉండమని అర్థం. మనకు ఉపనిషత్తులు కూడా ఉత్తిష్ట జాగ్రత్త, నువ్వు జ్ఞానంతో ఉండు. ఎప్పుడైతే జ్ఞానంతో ఉంటావో అప్పుడు నీకు కావలసినటువంటివన్నీ ఏర్పడతాయి. ఈ జాగ్రత్త ఎవరికి? శరీరానికి కాదు, ఆత్మకి జాగ్రత్తని బోధించింది ఉపనిషత్తు. మరి రాజుగారు లేచాడు, ప్రొద్దున్నే బయలుదేరాడు. ఖడ్గము, తూణీరము, ధనుస్సు, బాణాలు అన్నింటినీ తీసుకున్నాడు. స్వామికి అర్చించినటువంటి శేషమాలని మెళ్ళో ధరించాడు, తులసి మాలని. అసలు స్వామికి అర్చించినటువంటి దాంట్లో ఉండే దివ్య శక్తి మాఘ పురాణంలో కూడా మనం గతంలో చెప్పుకున్నాం. దాన్ని నిర్మాల్యం అంటారు. దేవాలయాలకు వెళ్ళినప్పుడు పెద్ద పెద్ద అధికారులకి ఇచ్చేటటువంటి మాలికలని వాళ్ళ వాహనాలకు వేసుకుంటారు. వెనక గుమ్మాలకు వేసేవాళ్ళు. ఆ ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశించకుండా ఉండటానికి కంచుకం అంటే చక్కటి కవచం వేసుకున్నాడు.
పురంజయ పురాన్నారీ క్రేంకారమద్భుతం. వెళ్ళి ఒక్క సింహనాదం చేశాడు. అది ఎలా ఉంది అంటే నెమలికి అరిసినట్టుగా ఉంది. మేఘాన్ని చూసి ఆనందంతో నెమలి ఎలా అరుస్తుందో అలా క్రేంకారం చేశాడు. ఈ రాజులందరూ కూడా విన్నారు. ఆ డేరాలలో నుంచి బయటికి వచ్చారు, యుద్ధం మొదలుపెట్టారు. ఇంకా తలకాయలు ఎగిరిపోతున్నాయి, ఏనుగులు చచ్చిపోతున్నాయి. మరి కొంతమంది ఇవాళ వచ్చినటువంటి పురంజయుడి ఉగ్ర రూపాన్ని చూసి యుద్ధరంగంలో నిలవలేక పరుగెత్తుకొని వెళ్ళిపోతున్నారు. తమాషా చూడండి, నిన్న మన చేతుల్లో తన్నులు తిన్నవాడు వీడు, ఇవాళ తెల్లవారేసరికి వీడికి ఎంత శక్తి వచ్చింది అని కొంతమంది ఆలోచిస్తున్నారు. దానికి ఒక్కటే కారణం, అనుకూలే జగన్నాథే. జగన్నాథుడు అనుకూలంగా ఉంటే మనకంతా అనుకూలంగా ఉంటుంది. విపరీతే విపరీయ, జగన్నాథుడు అనుకూలుడు కాకపోతే అంతా తారుమారవుతుంది. అదే పురంజయుడు భగవంతుణ్ణి అర్చించకుండా అహంకారంతో వచ్చినందుకు దెబ్బతిన్నాడు. దెబ్బతిన్నవాడు కనుక ఇప్పుడు పరమభక్తి సంపూర్ణుడై వచ్చాడు కనుక శక్తి కలిగింది. అందుకని కార్తీక వ్రతాన్ని తప్పకుండా చేయాలి. ఈ కార్తీక వ్రతంలో కేశవుణ్ణి ఆరాధిస్తే క్లేశాలన్నీ పోతాయి. క్లేశం అంటే ఏ రకమైన కష్టం, శారీరకమైన కష్టాలు, మానసికమైన కష్టాలు, మరి ఆర్థికమైనటువంటి కష్టాలు. కొంతమంది కోట్ల ధనం ఉంటుంది, సుఖం ఉండదు. కొంతమందికి సుఖం ఉంటుంది, ధనం ఉండదు. కొంతమందికి అన్నీ ఉంటాయి, ఆరోగ్యం ఉండదు. ఇలా ఏదైనా సరే మనకి కష్టం అనేది ఉంటే ఆ కష్టాలన్నీ నాశనమైపోతాయి అని అత్రి మహర్షి వివరిస్తున్నాడు. ఎవరైతే కార్తీక మాసంలో వ్రతం చేస్తారో వాళ్ళు అసలు సిసలైనటువంటి వైష్ణవులవుతారు. కార్తీక వ్రతవేత్తారో నారాయణ పరాయణ. ఈ కార్తీక వ్రతంలో నారాయణుని గురించి అర్చించినటువంటి వాళ్ళు చాలా గొప్పవాళ్ళు అవుతారు. అర్చించనటువంటి వాళ్ళు చాలా నీచుల కింద లెక్కింపబడతారు. ఇక్కడ జన్మ కాదు ప్రధానం. ఎవరైతే కార్తీక వ్రతం చేస్తారో వాళ్ళు జన్మ బ్రాహ్మణుల కంటే గొప్పవాళ్ళు అవుతారు అని వివరించి చెప్పాడు. ఈ సంసారం దుస్తరమైనటువంటిది, దీన్ని సాధించటం ఎవరికీ కాదు. అయినా సరే విష్ణువునందు మనస్సు లగ్నమైనటువంటి వాడికి ఈ సంసారం దాటటం అనేది చాలా సులభంగా ఉంటుంది. స్వామిని ఆరాధించి తరించిన వాళ్లలో వశిష్ఠుడు మొదలుకొని మహర్షులు, అంబరీషుడు మొదలైనటువంటి రాజర్షులు, సగరుడు మొదలైనటువంటి చక్రవర్తులు ఎంతమందో ఉన్నారు. కార్తీక వ్రత నిష్ఠుడైనటువంటి విష్ణువునందలి భక్తితో చేసేటటువంటి వాడు గొప్పవాడు. అన్ని వ్రతాలలో ఈ కార్తీక వ్రతం చాలా గొప్పది. భక్తప్రియో హరిర్నిత్యం ఏ భక్తాశ్చ హరిప్రియాః.
హరికి ఎవరంటే ఇష్టం? భక్తులంటే ఇష్టం. భక్తులకు ఎవరంటే ఇష్టం ఉండాలి? హరి అంటే ఇష్టం ఉండాలి. తన భక్తుల్ని రక్షించుకోవటంలో స్వామి నిమగ్నుడై ఉంటాడు. హరి భక్తులకి ఇహంలోనూ పరంలోనూ కూడా సుఖం కలుగుతుంది అని వివరిస్తూ కార్తీక మహాత్మ్యాన్ని మరి ఈ రాజుగారు జయాన్ని పొందాడండి. ఎందుకని పొందాడు అంటే కేవలము నారాయణమూర్తి అనుగ్రహం వల్ల, నారాయణమూర్తి అర్చన వల్ల, నారాయణమూర్తికి చేసినటువంటి షోడశ ఉపచారాల వల్ల. ఇవన్నీ కూడా సమయోచితంగా చెయ్యటం, కాలము దేశకాల పరిస్థితులు అని మనం ఒక మాట అంటాం. ఏ దేశంలో ఏ పని చేస్తే ఎప్పుడు ఫలితం వస్తుంది? పంటలంటే ఒక దేశంలో పండేవి మరొక దేశంలో పండవు. అలాగే మనం చేసే అర్చనను కూడా సక్రమమైన కాలంలో చేయాలి. అలా చేసేటటువంటి వ్రతాలకు అనుకూలమైనది కార్తీకం. ఆ కార్తీక మాసంలో పూర్ణిమ రోజున కేశవార్చన చేసినందువలన ఈ పురంజయుడు అనేటువంటి రాజుగారు మళ్ళీ చక్కగా శత్రువులందరినీ జయించి తిరిగి గురువుగారి దగ్గరికి వచ్చి నమస్కారం చేసుకున్నాడు. అందుకని సూర్యుడి వంటి తేజస్సు లేదు, కార్తీక మాసంతో సమానమైన మాసం లేదు, రావి చెట్టుతో సమానమైనటువంటి చెట్టు లేదు. అన్నిటికంటే ఉత్తమమైనటువంటిది, అన్నిటికంటే రహస్యమైనటువంటిది ఈ కార్తీక మహాత్మ్యం కనుక ఈ కార్తీక మాసంలో ఈ పురంజయుడి కథ ఉన్నటువంటిది, పురంజయుడి విజయాన్ని పొందినటువంటి వృత్తాంతాన్ని కనుక ఎవరైతే వింటారో వాళ్ళ పితృదేవతలు సంతోషాన్ని పొందుతారు. ఇంత సులభంగా మనం ఇంకా పితృదేవతల్ని సంతోషపెట్టడానికి మరొక కారణం కనిపించటంలా. కొంతమంది ఆడవాళ్ళము తద్దినాలు పెట్టలేమని బాధపడుతుంటారు. మగపిల్లలు లేని వాళ్ళకి, ఆడపిల్లలే ఉన్న వాళ్ళకి తల్లిదండ్రుల్ని సంతోషపెట్టడం ఎలా దేహం విడిచిన తర్వాత అంటే, ఇదిగో ఈ అధ్యాయం ఒక్కటి చదువుకున్న పితృదేవతలు ఆకల్పం ముని సత్తమా కల్పాంత సమయం వరకు తృప్తి పొందుతారు అని ఈ కథలో, ఈ అధ్యాయంలో ఇటు ఐహికంగా అంటే ఇహలోకంలో రాజుగారి విజయాన్ని పొందటం, పరలోకంలో ఉన్నటువంటి పితృదేవతలు ముక్తిని పొందటం అనేటువంటి రెండు విశేష ధర్మాలని బోధించాడు. మళ్ళీ అగస్త్యుడు చెప్పటానికి పూనుకున్నాడు. అగస్త్యుడు పురంజయుడికి ఏం చెబుతాడు? గెలిచినటువంటి పురంజయుడు ధర్మబద్ధంగా పరిపాలన చేశాడా, మళ్ళీ మదోన్మత్తుడైనాడా అనే వివరాలని రేపటి అధ్యాయంలో తెలుసుకుందాం.